ఓకే అండి, ఇప్పుడైతే మనం లడ్డూలు కూడా చుట్టుకోవాలి. ఇంకా ఇగో ఇలా చుట్టేసుకోవాలి.
నేను మా ఆయన చేస్తున్నా, ఆయన చేసిన పెద్ద వస్తాయి, నేను చేస్తున్నా చిన్న వస్తాయి. స్వీట్ అమ్మో అందరి కింద పడతారు ఏందిరా ఈరోజు. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ రోజు మన M D T veg food channel recipe వచ్చేసి పిల్లల కోసం మొన్న కారు చుట్టలు చేశాం కదా, అవి కొంచెం మనని పంపించాము. కొన్నేమో పిల్లలు తినేశారు, ఒక త్రీ డేస్ వచ్చాయి. వన్ కేజీ చేశాను కాబట్టి ఈరోజు కొంచెం బూందీ లడ్డు అని స్వీట్ బాక్స్ మొన్న కొనుక్కొచ్చారు మా వారు. వన్ డేలోనే ఖతం చేశారు. దీవెన్ ఎక్కువ స్వీట్స్ ఎక్కువ తింటాడు అనమాట, వాడికి ఇష్టము. కాకపోతే ఊరికే బయట ఏం కొనుక్కొస్తాం అనేసి ఒక డబ్బా ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఇంట్లోనే లడ్డు చేద్దామని చేస్తున్నాను. దీవెనకేమో లడ్డు, బూందీ లడ్డు తింటది, కానీ ఒక స్వీట్ లో బాగా ఇష్టమైంది ఏంటంటే బూందీ లడ్డు. అది కూడా కొంచెం తక్కువ అన్నమాట. అందుకే కొంచెం ఉన్న పిండిలోనే కొంచెం కారం బూందీ అలాగే లడ్డు కూడా చేస్తున్నాను. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. అంటే ఆల్రెడీ ఒకసారి చేసినప్పుడు దాదాపుగా nine lakhs one million అయ్యి ఉంటది ఈజీగా.
one million
లాస్ట్ ఇయర్ అక్కడ బాల్కనీలో కూర్చొని కేజీ చేసామన్నమాట. ఇన్ని లడ్డూలు అయ్యాయి, మొత్తం అన్ని పంచి పెట్టాం లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ ఖమ్మం వెళ్ళక ముందు. బాగా గుర్తుంది నాకు ఆ వీడియో. వన్ డేలోనే four lakhs five lakhs reach అయింది. అది బాగా చూసారనమాట. చాలా మంది నేర్చుకున్నారు కూడా ఇంత సింపుల్ ఆ లడ్డూ చేయడం అని. అదే ప్రాసెస్ అవే మెజర్మెంట్స్ తోటి మీకు ఇప్పుడు చెప్తాను చూడండి.
అంటే కొత్తగా వస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబర్స్ మళ్ళీ వాళ్ళ కోసం మళ్ళీ చేస్తున్నాము.
మెయిన్
అలా మేము తినడానికి కూడా
<laughs> సేమ్ మెజర్మెంట్స్ మనకి మోతీచూర్కు ఉంటది, బూందీ లడ్డు కూడా ఉంటది అనమాట.
బూందీ లడ్డు.
ఈ లడ్డు కూడా ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. మెజర్మెంట్స్ ఏంటంటే ఫస్ట్ మనకి ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి, మనకి వన్ is to one అట్లా, ఓకేనా. హాఫ్ కిలో శనగపిండి తెప్పించాం. దీంట్లో ఇప్పుడు ఒక పావు కిలో లడ్డూలు చేయాలి, పావు కిలో కారం బూందీ చేయాలి. ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. బూందీ కోసం అయితే కొంచెం మనం బేకింగ్ సోడా కొంచెం లైట్ గా వేస్తే సరిపోతుంది, ఎందుకంటే అది మెత్తగా అవుతుంది కాబట్టి అంత ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అందుకే సపరేట్ సపరేట్ కలుపుతాను, లేదంటే ఒకటి అయిపోయిన తర్వాత అయినా కలుపుతాను. మీకు కలిపేటప్పుడు కూడా చూపిస్తాను ఎలా కలుపుకోవాలనేది. క్రిస్పీ బూందీ కోసం అయితే మన కారం బూందీ కోసం కొంచెం బేకింగ్ సోడా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పల్చగా క్రిస్పీగా రావాలి కాబట్టి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే కొంచెం కలుపుకోవడానికి ఫ్రీగా ఉన్న వెడల్పు గిన్నె తీసుకుందాము. బేషన్ అయినా పర్వాలేదు, ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి వెడల్పు తీసుకుంటే మనకి మొత్తం దానికి అంటుకుపోయి రాదనమాట. కొంచెం లోతుగా ఉన్నదైతే బెటరు. దీంట్లో హాఫ్ లడ్డు కోసం తీస్తున్నాను నేను పిండి. ఈ పిండి చాలా బాగుంది, మనం ఏం జల్లించాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ డౌట్ ఉంటే గనక జల్లించుకొని తీసుకోవచ్చు. ఇంకా శనగపప్పు ఎండబెట్టేసి మిల్లు పట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక పావు కిలోనేమో లడ్డు చేస్తాను, ఎందుకంటే వంట వీడియోలు చేస్తూ ఉంటాం కాబట్టి పిల్లలకి ఏదైనా కావాలంటే నేను అప్పటికప్పుడు చేసే స్నాక్స్ ఏం చేస్తాను, నిలువ ఉండేవైతే కొంచెం ఇలా కూడా ట్రై చేస్తాను అనమాట. ఒక వన్ వీక్ అలా తింటారనేసి. ఈ మధ్య అయితే బాగా బయట తినడం తగ్గించేసాము చాలా వరకు కూడా.
ఇక అప్పుడప్పుడు అంటే తప్పదు, మనం ఇంకా పరిస్థితుల్లో తేవాల్సి వస్తుంది కొన్ని కొన్ని.
అంటే ఒంట్లో బాగాలేనప్పుడు కుదరనప్పుడు మాత్రం అట్లా బయట తీసుకొస్తూ ఉంటాము.
ఉమ్. బయట తీసుకురావడం వల్ల అటు మనకి మనీ ఎక్కువ అవుతుంది, హెల్త్ కూడా అంత అనిపించదు.
ఎట్లా
మళ్ళీ బయట బయట ఉమ్.
కొన్ని కొన్ని సిచ్యువేషన్లు తప్పదు, అసలు తినరా అని అంటారు కానీ తింటారు, ఎవరైనా తింటారు, టైం అనమాట. బూందీకి అయితే ఇంత వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మనం పిండి ఇంకా పట్టించుకుంటే ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు, ఇంట్లో ఫంక్షన్లో ఉన్నప్పుడు లడ్డు చేస్తాం కదా, పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అప్పుడు మనకి డీమార్ట్లో పిండి కూడా చాలా బాగుంటుంది, శనగపిండి. నాకు అదొకటి నచ్చుతుంది, అంటే అన్నీ నచ్చుతాయి కానీ ఒకటి కాదు, అదొకటి బాగా అనిపిస్తుంది, మీగడలాగా ఉంటుంది. వాటర్ వచ్చేసి మనకి మెజర్మెంట్స్ ఏం లేవండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయొద్దు జోరుగా. ఫస్ట్ కొంచెం మనకి తిక్కుగా ఉండేలాగా మిక్స్ చేసుకుని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత వాటర్ ఎంత కావాలో మనం అప్పుడు కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎంత కావాలి ఏంటి అనేది ఫస్ట్ కొంచెం మామూలుగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా ఇట్లా బాగా కలుపుకోవాలి, ఇలా వచ్చేలాగా. బజ్జీ పిండి కంటే కొంచెం పలచగా ఉండాలి, ఎందుకంటే బూందీ జారాలి కదా గరిటెలో నుంచి. గరిటె కూడా చాలా చిన్నది తీసుకున్నాను నేను, మామూలుగా పెద్దది కూడా ఉంది, ఖమ్మంలో తీసుకున్నాం. మోతీచూరు కోటి బూందీ కోటి అని మోసం చేశాడనమాట ఆయన. మోతీచూరు అంత చిన్నగా రావట్లేదు, కొంచెం పెద్దగానే వస్తుంది. టూ ఇయర్స్ నుండి ఆన్లైన్లో ఆన్లైన్లో కూడా చూసామా,
చూసిన మొత్తం అసలుకి ఎతికి ఎతికి హైదరాబాద్లో కూడా తిరిగిన నేను, కోటి, అఫ్జల్ గంజ్ అన్నీ తిరిగినాం.
అమెజాన్ అని మీషో అని అన్నీ తిరిగిన మోతీచూరు కోసం, కానీ నో యూజ్ అనమాట. ఎక్కడెక్కడ దొరుకుతాయో తెలీదు, మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి.
యాక్చువల్గా మన స్టీల్కి సంబంధించి స్టీల్ సామాన్ కానీ రాళ్ళని అవన్నీ అఫ్జల్ గంజ్లో ఎక్కువ దొరుకుతాయి మనకి హోల్సేల్గా, కానీ అక్కడ కూడా లేవు.
అక్కడ కూడా తిరిగాం, ఖమ్మము,
ఖమ్మంలో కూడా తిరిగిన.
ఖమ్మంలో కూడా స్టీల్ షాప్ సామాన్ల దగ్గర కూడా తిరిగామన్నమాట, దొరకలేదు. ఇప్పుడు ఏమైనా ఉంటున్నాయేమో తెలియదు కానీ మోతీచూర్ అంటే చాలా చిన్నగా ఉండాలి. మామూలుగా వాళ్ళు ఇస్తారు మోతీచూర్ అని, అట్లనే రెండు గంటలు తీసుకున్నా కానీ అవి అవ్వట్లేదు. ఎందుకంటే తిరిగి తిరిగి ఉన్న ఆశ మీద అవేనేమో అని ఆశతో తీసుకున్నాం కానీ అవి కాదు.
<laughs> చేసిన తర్వాత అయ్యో ఇది కూడా కాదని తెలిసింది.
కాకపోతే కొంచెం బెటర్ లావు బూందీ కంటే అట్లా సగం అదేసి సగం మిక్సీ పట్టేసి అనమాట.
ఉమ్.
అప్పుడు ఇదైతే సరిపోతుంది, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఓకే అండి, ఇప్పుడు గరిటె తీసుకున్నాను. దీంతో మనం బూందీ అయితే వేసుకుందాము. దీంతో అంటే దీంతో కాదు, పొయ్యడానికి బూందీ తుయ్యడానికి వేరేది ఉంది, తీయడానికి కూడా వేరేది రెడీగా పెట్టుకున్నాను. నూనె కూడా వేడవుతుంది. అంతకంటే ముందుగా పంచదార కరగడం కోసం పాకానికి గిన్నె రెడీగా పెట్టుకుందాం. కొంతమంది పాకం ముందే పట్టేసుకొని ఇంకా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసిన బూందీ తీసినట్టుగా దాంట్లో వేసేసుకుంటారు పాకంలో. నేను ఫస్ట్ బూందీ దూసిన తర్వాత పాకం పడతాను.
ఓకే అండి, షుగర్ కూడా తీసుకుంటున్నాను. పావు కిలో పిండి తీసుకున్నాం కదా, ఇది నిండగా వేయకుండా కొంచెం హెల్తీగా వేస్తే నాకు పావు కిలో అవుతుంది గ్లాసు. నిండా వేస్తే పావు కిలోకి ఎక్కువ అవుతుంది అనమాట. కొంచెం మేము తీయగా తింటాం స్వీట్స్, ఇంకా స్వీట్ అంటేనే తీయగా, ఇంకా కొంచెం స్వీట్ ఉండాలి అనుకుంటే నిండగా వేసుకోండి. అంటే నా దగ్గర ఈ గ్లాస్ ఉంది, మీ దగ్గర ఉందో లేదో. కొంచెం యాడ్ చేశాను, ఎందుకంటే స్వీట్ తినేదే వాళ్ళకి కొంచెం క్రేవింగ్స్ పోవడానికి కోసం కాబట్టి. డబ్బా ఖాళీ అయిపోయింది నాది పంచదార.
అంత పంచదార ఎన్ని రోజులు వస్తుంది? Five days, six days.
మీరు ఒక్కలేగా టీ తాగి వస్తుంది, వన్ వీక్ పైన వస్తుంది. వన్ వీక్ పంచదార మీ లడ్డూల కోసం ఇప్పుడు నేను మొత్తం ఇంత చెయ్యాలి. ఇది మధ్య పంచదార వస్తేనేమో సన్నగా వస్తుంది, లేదంటేనో ఇంత ఇంత దొడ్డుగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. పాకంలో ఎప్పుడైనా నీళ్ళు ఎక్కువ పోస్తే టైం ఎక్కువ తీసుకుంటది, లూజ్ లూజ్ అయిపోయి రెసిపీ మొత్తం పాడైపోయింది అనమాట. ఒక గ్లాసు పంచదార తీసుకున్నాం కదా, అర గ్లాసు నీళ్ళు తీసుకున్నాం. ఎందుకంటే ఈ నీళ్లు వేసి పక్కన పెట్టి కరిగి పంచదార కరిగితే దాంట్లో నుంచి కూడా వాటర్ వస్తాయి ఆటోమేటిక్గా, ఎక్కువ అయిపోయింది పాకం. కాబట్టి ఒక హాఫ్ గ్లాసు పాకం కూడా ఉడకాలి కదా స్మెల్ లేకుండా. బెల్లమైనా అంతే, పంచదార అయినా అంతే. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని మిక్స్ చేసి లో ఫ్లేమ్లో పెడతాను, సిమ్లో పెట్టేస్తా. స్లోగా కరుగుతూ ఉంటుంది అది. ఏదైనా డస్ట్ ఉంటే కనుక వడపోసుకోవచ్చు, మన ఇష్టం. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే కొంచెం సిమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు బూందీ దూద్దాము, పాకం రెడీ అవుతుంది.
తుమ్మింది కింద.
ఇది బూందీ లడ్డు కాబట్టి క్రిస్పీగా అవ్వద్దండి, మెత్తగానే తీయాలి బూందీ దూసేటప్పుడు. ఆయిల్ ఎంత వేసుకున్నామో దానికి సరిపడా మాత్రమే వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ టైం బూందీ వేసుకున్నప్పుడు తోకల్లాగా రాకుండా ఉండాలి అంటే గరిటెను వేసిన గరిటెను వెంటనే తడితో కానీ చేత్తో కానీ ఇట్లా తూడ్చేసుకోవాలి, ఇట్లా బ్యాక్ సైడ్, అప్పుడు తోకలు రాకుండా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఓ భలే ఉంది చూడడానికి.
ఇంకా షాప్స్లో అయితే కలర్ వేస్తారు కానీ మనం అవసరం లేదు, కలర్ వేయాల్సినంత అవసరం లేదు. బూందీ మెత్తగా దుయ్యాలి, అది ఒకటి గుర్తుంచుకోండి. మర్చిపోయి ఎర్రగా దూచారనుకోండి లడ్డూలు కరకర అంటాయి, స్మెల్ కూడా వస్తుంది. చూడండి కొంచెం వేసాం చిటికడే, అయినా సరే చక్కగా వచ్చింది. ఎందుకంటే పిండి కలిపి ఇవన్నీ సర్దుకునేసరికి కాసేపు నానింది పిండి, అందుకే మంచిగా అయింది. ఫ్లేమ్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. బూందీ వేసినప్పుడు మరీ ఎక్కువ వేడున్నా మాడిపోయింది వేయంగానే. ఈ హోల్లో నుంచి కారు వచ్చేసరికి ఫస్ట్ వేసింది మాడిపోతుంది.
మిడిల్ చిన్నగా.
సిమ్లో ఉంటేనేమో బూందీ మొత్తం అతక్కపోతుంది. ఆయిల్ హీట్ లేకపోతే వేసింది వేసింది వేసినట్టే ముద్దలాగా అయిపోయింది అనమాట అడుగున. ఫ్లేమ్ కరెక్ట్గా చూసుకొని తీసుకోవాలన్నమాట బూందీని. తీస్తే ఇట్లా కరెక్ట్గా వస్తుంది.
ఒకటి రెండు సార్లు ఫెయిల్ అవుతుంది.
ఫెయిల్ అవుతుంది.
మెయిన్ చూడాలి వంటని. వంట రావాలంటే చేస్తున్నప్పుడు గమనించాలి, చూస్తూ ఉంటే ప్రాసెస్ తెలుస్తుంది. టేస్ట్ అనేది ఒకసారి రెండు సార్లు పోతుంది, తర్వాత వస్తుంది అనమాట. ట్రై చేసేటప్పుడు కొంచెం కొంచెంగా చేయాలి. నేను చేస్తా కానీ కొంచెం చేయి నొప్పి వస్తుంది నాకు ఎక్కువసేపు. అప్పల దగ్గర కూర్చుంటే నడుములు వస్తాయి, మెడలు వస్తాయి నాకు, అందుకే ఎక్కువసేపు కూర్చోలేను అనమాట. ఒకసారి చెక్ చేద్దాం అయిందా లేదా అని. మరీ మెత్తగా పిండి పిండిగా ఉండొద్దు, అలాగని మరీ క్రిస్పీగా ఉండొద్దు. చూడండి ఇట్లా లైట్ క్రిస్పీగా ఉంది. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు దీన్ని. ఒక జల్లిగిన్నె తీసుకున్నాను, ఆయిల్ అది పీల్చుకోకుండా.
ఇంకా అంతా కూడా సేమ్.
చూసి చూసి మా వారు కూడా ఏమేయాలో తెలుసు కానీ ఎట్లా వేయాలో తెలుసు కానీ రాదు, మళ్ళీ అడుగుతారు కదా, గుర్తుండదు.
అంటే మర్చిపోతా నేను.
మా అత్తయ్య కూడా అదే ప్రాబ్లం, అదే ఈయనకు కూడా వచ్చింది కదా, అంతేనా?
నువ్వు ఇలా బాగా నువ్వు మా అమ్మ నన్ను నన్ను అంటున్నావు. మా చెప్తా కదా, మా అమ్మకి పంపిస్తా ఈ వీడియో.
మా అత్తయ్యకి అన్నీ వస్తాయి కానీ వంట వంట అంటే వంట అంటే ఇంట్రెస్ట్ ఉండదు మా అత్తయ్యకి.
ఇందాక ఈ వెజ్లో కూడా, ఇందాక వీడియోలో కూడా అన్నావు, అత్త మా అత్తయ్య నీట్గా ఉంచదన్నావు ఇల్లు.
మెయిన్ నీట్గా ఉంచుదనిలే, ఉంచుతుంది కాకపోతే మామయ్య అంత కాదు.
ఆ సీన్ అది
చూసుకోండి వీడియో
చూపిస్తా చూపిస్తా వస్తుందిగా వీడియో.
చూపించండి.
గొడవ పెట్టబోతు చూడు నీకు మా అమ్మకి.
అత్త కోడల మధ్య కామన్ అయ్యి
చూసినా ఇది కూడా అన్నది,
ఎవరైనా ఒప్పుకుంటారు దానికి. వస్తూనే ఉంటాయి, కలుస్తూనే ఉంటుంది. రాకపోతే ఆశ్చర్యం కదా.
కాకపోతే ఏదో తేడా ఉందనా. ఓకే, ఇంకా అంతా కూడా అట్లనే ఫస్ట్ చేసేసుకోవాలి ఇంకా.
ఓకే అండి, మనకి పంచదార మొత్తం కరిగిపోయి పాకం కూడా వచ్చేస్తుంది. ఇంకా దీంట్లో ప్లేట్లో వేసుకొని వాటర్లో వేసి చూడాల్సిన అవసరం లేదు. లడ్డూకి లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇట్లా ఒక్క రెండు నిమిషాలు ఇట్లా అనుకొని ఇగోండి తీగ వస్తుంది. ఒక్కొక్క టూ మినిట్స్ ఉంచితే మనకి కొంచెం చేతులకి ఇట్లా బంకగా అతుక్కపోయినట్టుగా ఉంటుంది. అప్పుడు తీసేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది మనకి, చూడండి ఇట్లా చూస్తేనే డిఫరెన్స్ తెలిసిపోతుంది అనమాట. ఓకే అండి, పాకం అయితే తీగ పాకం వస్తుంది చూడండి, ఇక్కడ కూడా తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఇంకా చల్లారినా పర్వాలేదు, ఏం అవ్వదు. కావాలంటే పాకం పట్టుకొని రెడీగా కూడా పక్కన పెట్టుకోవచ్చు. కొంచెం మీకు ఒకవేళ డౌట్ ముదురు పాకం వచ్చింది అనుకుంటే కొంచెం నిమ్మరసం పిండండి, సెట్ అయిపోద్ది లైట్గా, అది కూడా ఎక్కువ కాదు. ఇప్పుడు బూందీ వేసేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని ఓకే అండి, పాకానికి మొత్తం బూందీ అంతా వేసేసుకొని పట్టించేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మనం ఉండ చుట్టుకోవచ్చు, లడ్డూ చేసుకోవచ్చు, లేదంటే కాసేపు అయినాకైనా చేసుకోండి, నో ప్రాబ్లం. మీకు ఒకవేళ గట్టిగా అయింది అనుకున్నప్పుడు మళ్ళీ ఒక్క నిమిషం పాటు అడుగున గిన్నె పాకం హీట్ అయ్యేంత వరకు మీరు స్టవ్ మీద పెట్టేసి తీసుకొని మళ్ళీ చేసుకోవచ్చు. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లడ్డూలు చేయాలంటే ఒకళ్ళ హెల్ప్ కావాలి, లేదంటే చేయడం రాదు, పాకం రాదు అనుకోని అవసరం లేదు. ఒకటి రెండు సార్లు ట్రై చేయండి, ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి పిండి, షుగరు. తీగ పాకం తీయండి, మీకు పాకం చూసినా అర్థమవుతుంది.
ఓకే అండి, ఇప్పుడైతే మనం లడ్డూలు కూడా చుట్టుకోవాలి. ఇంకా ఇగో ఇలా చుట్టేసుకోవాలి.
నేను మా ఆయన చేస్తున్నా, ఆయన చేసిన పెద్దవి వస్తాయి, నేను చేస్తున్నా చిన్నవి వస్తాయి మా ఇద్దరి చేతులకి.
ఎందుకు చిన్నగా చేసినా కాదు,
ఇట్లా ఒక చేతిలో తీసుకొని ఇక్కడ ఈ సపోర్ట్ తీసుకొని బొట్టన వేలు కింద ఇట్లా నొక్కి పెట్టామంటే ఈజీగా లడ్డు అయిపోయింది.
కావాలంటే మనం చేతికి ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకోవచ్చు.
నెయ్యి రాసుకోవాలి. ఇందులో ఇలాచీ కూడా వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్క జీడిపప్పు ఒక్కొక్క లడ్డూకి వచ్చేలా చుట్టాలి టాస్క్.
తినడు మా దీవెన్, మా దీవెన్ తిండు ఇలా చేస్తే.
షాప్లో ఎందుకు ఎల్లో కలర్ ఉంటాయి అంటే ఫుడ్ కలర్ వేస్తారు వాళ్ళు, మనకు అంత అవసరం లేదు.
నువ్వే పెద్దగా పెట్టినావు, నేను చిన్నగా వచ్చింది నాకు.
నేను అనడానికి కొంచెమే తీసుకున్నారు ఇప్పుడు మీరు, లేదంటే ఎప్పుడు మా ఆయన చేసిన ఒకలా ఉంటాయి, నేను చేసిన ఒకలాగా ఉంటే డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
నేను చేసిన రౌండ్ ఎక్కువ ఉంటాయి
ఇట్లా తీసుకొని ఒక రెండు సార్లు గట్టిగా అనిపిస్తుంది, చేయి కూడా కాలుతుంది. కాకపోతే ఇట్లా సపోర్ట్ తీసుకుంటా నేను. ఒక్క రెండు మూడు సార్లు ఇలా అన్నామంటే ఇంకా దగ్గరికి అయిపోయింది, తర్వాత ఈజీ. కేజీకి అరవై లడ్డూలు అవుతాయి, చిన్నగా చేస్తే అరవై ఐదు అవుతాయి, ఎందుకంటే చాలాసార్లు చేసిన ఎక్స్పీరియన్స్.
చూడండి.
ఈ పావు కిలో కాబట్టి ఎన్ని అవుతాయో చూడాలి.
ఏంటి బూందీ చేస్తాను?
అది కూడా చేస్తుంది ఈవెంట్ ఆర్డర్ చేసేది కాక వీళ్ళకి ఆర్డర్లు వేస్తారు, ఆర్డర్లు నా పైన.
ఏంటి తిన ఆగు
గాలి
ఇప్పుడే వద్దు నాన్న, దిష్టి తీసారు నాకు. మరి అంత చిన్నగా చేశారేంటి?
పో, ఏం కాలే, ఏమైతే ఏముంది మన నోట్లో పోయి. ఆగు ఆగు ఇస్తాం, ఆగు ఆగు డాడీ, నువ్వు రాసుకోపో.
ఇట్లా ఉంటే కరెక్ట్ లడ్డు సైజు ఉంటుంది. ఇవి నేను చేసినవి.
ఓకే, నేను చేసిన దీవెన్ బాబు తింటాడు.
ఓకే ఓకే అండి, లడ్డు చేయడం అయితే అయిపోయినాయి.
నేను
పావు కిలో పిండికి ఎన్ని అయ్యాయో చూడాలి. మొత్తానికైతే కరెక్ట్గా వచ్చే మంచి size.
One two three four five six seven eight nine ten Eleven twelve thirteen fourteen fifteen పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు twenty twenty five twenty five laddoos అయినాయి. ఇరవై ఐదు లడ్డూలు అయినాయి.
పావు కిలోకి ఇరవై ఐదు అయినాయి.
పావు కిలోకి ఇరవై ఐదు, అర కిలోకి యాభై, కిలోకి వంద,
అరవై చిన్న సైజ్ చేసినాం, పెద్దవైతే
కిలోకి వంద, కిలో వంద అంటే బాగానే ఉంటుంది, మంచి లాభమే.
నీ సైన్స్ బుక్ ఎక్కించా?
కానీ చాలా
కాదు,
ఏంది బ్యాగ్ మీద పడుకున్నావు?
టైం
కొంచెం పెద్దగా ఉంటాయి అప్పుడు, కొంచెం ఇంకా ఇంత వస్తుంది సైజ్ వస్తుంది.
కొంచెం సైజ్ పెద్దగా ఉంటాయి. అవును, బాగానే ఉంటాయి. బయట లడ్డూలు కూడా బాగానే ఉంటాయి.
అరవై ఐదు డెబ్బై.
మా దీవెన్ బాబు వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
మీ బాబు
ఆహా, నేను
ఇవన్నీ ఎట్లా
వచ్చిండు,
సైన్స్ బుక్ నీకు
అడుగుతుంది తర్వాత.
కొంచెం టేస్ట్ చేసిండు.
ఎక్కించా.
ఎలా ఉంది?
తీయగుంది,
బాగుందా?
సూపర్. మ్యాథ్స్.
వీడు మంచిగా ఏదైనా తినిపిస్తే ఊహు అన్నాడు, కానీ కృపన్ గాడు అయితే ఏంది
ఒక్క నిమిషం చేస్తా బుక్.
అంటాడు.
మెత్తగా తీయగా.
చిన్న లడ్డు మీకే. ఓకే అండి,
ఆగు.
ఉందా దాంట్లో? బాయ్ చెప్పు. బాయ్ విరాట్, బాయ్.
బాయ్.
ఓకే అండి, లడ్డూలు అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే మనం టేస్టింగ్ టైం అన్నమాట. ఒక లడ్డు తీసుకొని చూడు, నూనె గారుతుంది వెనక్కి.
నాకెందుకు పాకం మనమే తిందాం.
స్వీట్. అమ్మో అందరి కింద పడతారు ఏందిరా ఈరోజు. చిన్నగా చిన్న అటు వెళ్తావా?
బా
ఆగు,
సూపర్ ఉన్నాయి టేస్ట్.
కరెక్ట్ సరిపోయింది స్వీట్. ఇలా బాగా నచ్చుతాయి.
ఎందుకు నేను తిను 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 కొంచెమేగా
తింటగానే నేను ఎంత స్వీట్ తినను కదా. నేను లడ్డు అసలు తింటానో లేదో అడగండి. పల్లి పట్టి చేసిన కానీ అది కూడా బెల్లం స్వీట్ ఉంటుందని నాకు తినబుద్ధి కాకపోయినా కొంచెం అప్పుడప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తింటున్నా.
తింటానుగా. ఇది కూడా ఇక తర్వాత తింటో తిను, ఇవి ఒక్కటి తినేసాయి ఇక మళ్ళీ తింటావు.
నాకు స్వీట్ ఎక్కువ ఎక్కదనమాట లోపల. కారం ఎంత తింటా కానీ స్వీట్ తినలేను. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి. Thank you అండి, బాయ్.
ఓకే అండి, లడ్డూలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా చెప్పాం కదా బూందీ కూడా కార బూందీ చేస్తున్నాం అనమాట. దానికోసం అయితే బూందీ చేసింది. పిండి కూడా కొద్దిగా, అంటే పావు కిలో పావు కిలోనే కదా. లడ్డూలు అయితే చాలా బాగున్నాయి టేస్ట్, మాకైతే నచ్చుతాయి. దీవెన కూడా బూందీ లడ్డు తింటుంది, చందిగాడు కూడా తింటాడు బూందీ లడ్డు ఇష్టం వాడికి. యాక్చువల్ స్వీట్లు వీళ్ళు తినరు కానీ బూందీ మా మా దీవెనమ్మ కూడా స్వీట్లు ఎక్కువ తిందు, కానీ బూందీ లడ్డు తింటుంది. ఎందుకని? మోతీచూర మోతీచూర్ లడ్డు. ఓకే, మళ్ళీ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఓకే, బూందీ కూడా అయిపోతుంది చూడండి. ఇంకా బూందీ మొత్తం అయిపోయింది. అలాగే ఇప్పుడు పల్లీలు వేసి, పల్లీలు లేకపోతే మనం తినలేము బూందీ. నాకు నేను బయట ఎప్పుడైనా పిల్లలు తెచ్చినా కానీ దాంట్లో పల్లీలు ఉన్నాయా లేవా అని చూసి మరీ తెస్తాను. ఎందుకు పల్లీలు ఉంటే అదొక టేస్టు. అంటే బూందీలో కూడా చాలా రకాలు ఉంటాయి. టైం పాస్ కూడా తినచ్చు బూందీ. అంటే ఏదైనా టీవీ చూసుకుంటూ లేకపోతే టైం పాస్కి పక్కన పెట్టుకొని. కరివేపాకు కూడా బాగుంటుంది బూందీలో. ఇంకా ఎల్లిపాయ కూడా వేస్తారు కదా.
వేయాలి.
ఆహా, స్మెల్ మాత్రం అదిరిపోయింది ఎల్లిపాయలు ఫ్రై చేస్తుంటే. ఇప్పుడంతా మిక్స్ చేసుకొని తినేయడమే.
ఉప్పు కారం వేయాలి.
అలాగే దీంట్లో సాల్ట్, కొంచెం ఉప్పు వేసుకొని, అలాగే దాంట్లో కారం వేసుకొని మిక్స్ చేసుకొని తినాలి.
ఎల్లిపాయ కారం కూడా వేయచ్చు, కాకపోతే నేను సపరేట్ ఫ్రై చేసేసాను. దంచి కూడా వేసు.
ఎల్లిపాయ కారం అంటే ఎల్లిపాయలు వేసిన కారం వేసిన ఎల్లిపాయ కారం అంతే.
అమ్మా, స్మెల్ మాత్రం సూపర్ ఉంది.
స్మెల్ సూపర్ ఉంది కదా.
టేస్ట్ బాగోదంటవా?
ఎవరికి తెలుసు?
కొంచెం వేడిగా ఉంది బాగా ఇట్లా చేయాలి. దీన్ని ఒక బేషన్లో వేసుకుంటాము. ఇటే పోయింది బల్లి ఇందాక.